Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
ప్రపంచ సినీ పరిశ్రమకు హైదరాబాద్ వేదిక కావాలనేది తమ సంకల్పమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హాలీవుడ్ సినిమాలు రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్లో షూటింగ్లు జరిగేలా బాధ్యత తీసుకుంటానని భరోసా ఇచ్చారు. సినీ కార్మికుల సంక్షేమం కోసం ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక నుంచి కొత్త సినిమాల టికెట్ల ధరల పెంపు జీవో ఇవ్వాలంటే వచ్చే లాభాల్లో కార్మికులకు 20% ఇవ్వాల్సిందేనని నిర్మాతలకు తేల్చి చెప్పారు.
తెలుగు చిత్రసీమను ప్రపంచానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ యూసుఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో సీఎం రేవంత్ రెడ్డికి సినీ కార్మికులు సన్మానం చేశారు. తనకు సినీ కార్మికుల కష్టాలు తెలుసన్న ముఖ్యమంత్రి తెలుగు సినిమా ఆస్కార్ స్థాయికి తీసుకెళ్లడంలో కార్మికుల కృషి దాగి ఉందని కొనియాడారు. సినీ కార్మికులు అండగా ఉంటే హాలీవుడ్ను హైదరాబాద్కు తీసుకొస్తామని భరోసా ఇచ్చారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీలో అంతర్జాతీయ చిత్రాలు షూటింగ్లు జరిగేలా బాధ్యత తీసుకుంటానని ముఖ్యమంత్రి తెలిపారు.
కన్న పిల్లల్ని కూడా వదిలేసి షూటింగ్ లొకేషన్ కి బయలుదేరే కార్మికులు రాత్రి 9 గంటల వరకు షూటింగ్ ఉంటే అన్ని సర్దుకొని మళ్ళీ ఇంటి చేరే వరకు రాత్రి 12, 1 గంట అవుతుంది. మీ శ్రమ, మీ కష్టం నాకు తెలుసు. ఆ శ్రమలో డైరెక్టర్లు, నటులే కాదు, దాని వెనుక నిరంతర శ్రమ ఉన్న ఈ కార్మికుల యొక్క శ్రమ ఉన్నది. మిమ్మల్ని వీలైనంత మేరకు ఆదుకోవాలి. తద్వారా తెలుగు పరిశ్రమ టాలీవుడ్ గా కాదు, హాలీవుడ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి షూటింగ్లు జరగాలి. ఈ హైదరాబాద్ నగరం ప్రపంచ సినీ పరిశ్రమకు ఒక వేదిక కావాలన్నదే నా ఆలోచన. ఫార్మా ఇండస్ట్రీ ఎట్లనో మా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా అంతే ప్రాధాన్యత. హాలీవుడ్ని ఇక్కడికి తెచ్చే బాధ్యత నాది. మన సినీ పరిశ్రమ మిత్రులు విదేశాలలో షూటింగ్లు కాదు, అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీలో, హైదరాబాద్ నగరంలో ఇక్కడ షూటింగులు చేసుకునే విధంగా ఇంకా స్టూడియోలను, కార్మికులను ప్రోత్సహించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీలో సినీ కార్మికులకు స్థలాలు కేటాయిస్తామని సీఎం హామీ ఇచ్చారు. సినీ కార్మికుల పిల్లల కోసం ప్రత్యేకంగా కార్పొరేట్ స్థాయి స్కూల్స్ నిర్మిస్తామని చెప్పారు. ఇక నుంచి రిలీజ్కి ముందు సినిమా టికెట్ల ధరలు పెంచితే అందులో 20% వాటా సినీ కార్మికులకిస్తేనే జీవో ఇస్తామని స్పష్టం చేశారు.
ఈనాడు కొత్తగా మనం నిర్మించుకోబోయే భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మించుకోబోతున్నాం మనం. ఖచ్చితంగా మీకందరికి భారత్ ఫ్యూచర్ సిటీలో అక్కడ మీరు ఉండే విధంగా చర్యలు చేపడతానని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్, డెత్ ఇన్సూరెన్సే కాదు, ఈ కృష్ణానగర్ ప్రాంతంలో 3-4 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని చూడండి. తక్షణమే నర్సరీ నుంచి 12th class వరకు సినీ కార్మికుల యొక్క పిల్లలు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో మీకు పాఠశాల నిర్మించి మీ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా. రాజీవ్ ఆరోగ్యశ్రీతో పాటు మీ ఆరోగ్య సమస్యల్ని ఉచితంగా వైద్యాన్ని అందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. అప్ ఫ్రంట్ గా 10 కోట్ల రూపాయలు ఆ వెల్ఫేర్ ఫండ్ కింద నేను డిపాజిట్ చేస్తా. కష్టాలలో మరణించే కార్మికులను ఆదుకోవడానికి ఆ నిధిని ఉపయోగించండి. సినిమా టికెట్ల ధరలు పెంచితే ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది.
డిసెంబర్ 9న మరోసారి సినీ కార్మిక సంఘాల నాయకులతో సమావేశమై నిర్దిష్ట కార్యాచరణతో పాటు నిధులు అందిస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు.